హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఈ లాస్ట్ వీడియోలో బేబీ అయితే ఇంటికి రావడం వరకు చూపించాను కదండి. సో ఇంటికి వచ్చిన తర్వాత మాకు లెవెన్త్ డే నాడు బాబుకి స్నానం చేయించామన్నమాట. పురిటి స్నానం అండి. అంటే బేబీకి అయితే డాక్టర్లు చెప్పడం అయితే ఒక సెవెన్ డేస్ అంటే వన్ వీక్ వరకు స్నానం అనేది చేయించొద్దు అని చెప్పారు. స్పాంజ్ బాతే చేయించమన్నారు. సో మేము ఇంకా లెవెన్త్ డే నాడు స్నానం చేయిస్తామన్నమాట, పురిటి స్నానం.
ఆ టవల్ ఆ టవల్ ఇచ్చాను.
సో ఆ రోజైతే నలుగు పెట్టి స్నానం చేయించి సాంబ్రాణి వేయడం ఇవన్నీ కూడా అన్నమాట. అంటే ఫస్ట్ చిన్నపిల్లడు కదా, నాకు ఇంకా తెలియదు కాబట్టి అంతగా ఒక పెద్ద ఆవిడనైతే పెట్టుకున్నాము రోజు వచ్చి స్నానం చేయించడానికి. సో ఆవిడ వచ్చారు, అందులో బియ్యం వేసి ఒక తెల్లని క్లాత్ ఏదైనా పెట్టి ఇంకా అక్షింతలు వేసి బాబుని అందులో పడుకోబెడతాం అన్నమాట.
కొత్త చేటని ఇంకా నలుగు పెట్టి స్నానం చేయించారు.
పడుకోబెట్టి ఒక ఇంట్లో ఎక్కడైనా సరే ఒక మూల పెట్టి ఉంచాలి కొంతసేపు. అంటే ఆ టైంలో బ్రహ్మ తలరాతని రాస్తాడు అని అంటారనమాట. సో అందుకని అంటే మా పిల్లలకి అలా చేసాము. సో అందుకని నేను కూడా వీడికి అలా చేయించాను. సో పదకొండు రోజులప్పుడు ఇలా జరిగిందండి. కోడలికి ఇస్తున్నారు పురిటి కట్నం అని చెప్పి చీర, పువ్వులు, గాజులు, పసుపు, కుంకుమ అండ్ కొంచెం డబ్బులు కూడా ఇచ్చారు. మనలో అయితే ఐదో నెలలో వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళేటప్పుడు చీర సార అన్నీ పెట్టి తీసుకెళ్తారు కదా.
ఇలా ఇస్తారనమాట అయితే పురిటి కట్నం.
సో వాళ్ళైతే ఇప్పుడు ఇచ్చేసారనమాట.
ఎందుకు ఇలాగ ఇస్తారు?
వీడు చూడండి అప్పుడే ఆడుకుంటున్నాడు నాన్న గుండెల మీద.
బుజ్జి బాబు, ఓయ్ బుజ్జి బాబు, బాగుందా? ఎక్కడికి నాన్న వెళ్తున్నావు? ఎక్కడికి రా వెళ్తున్నావు పైకి కాళ్ళు మడుచుకొని? అది చూడు కికీ.
సో ఇంకా నెక్స్ట్ హియరింగ్ టెస్ట్ అనేది చేయించాలండి పిల్లలకి. ఇప్పుడు పుట్టిన పిల్లలందరికీ కూడా హియరింగ్ టెస్ట్ అనేది కంపల్సరీ చేసేసారు. మాకు హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యేటప్పుడే చెప్పారనమాట, మీరు నెక్స్ట్ వీక్ ఈ వీక్లో కంపల్సరీగా హియరింగ్ టెస్ట్ అనేది చేయించుకోవాలి అని. అది ఒక విధంగా మంచిదేనండి. కాకపోతే కంపల్సరీ కాదా అన్నది మనం నిర్ణయించుకోవచ్చు. కాకపోతే వీడికి టూ టైమ్స్ వెళ్ళామండి చేయిద్దామని. పడుకుంటున్నారు కానీ ఆ టైంకి వాడు లేచిపోతున్నాడు, సమంగా అవ్వలేదన్నమాట టెస్ట్ అనేది. ఇంతవరకు కూడా ఒక చెవి మాత్రమే టెస్ట్ పాస్ అయ్యాడు, ఇంకొక చెవి ఇంకా పెండింగ్లోనే ఉంది. సో మేము కూడా ఇంకా లైట్ తీసుకున్నాము. ఎందుకంటే అది పుట్టగానే చేస్తేనే ప్రయోజనం అండి. ఎందుకంటే అప్పుడు పిల్లలు బాగా పడుకుంటారు కదా కదలకుండా. ఇప్పుడు ఇంకా కదిలిపోతూ ఉంటారు కాబట్టి వాళ్ళు చేయించుకోవడం కష్టమే ఇంకా ఎదుగుతున్న కొలది. అందుకే డాక్టర్లు కూడా ముందు వీక్స్లోనే చేయించేసుకోమని చెప్తూ ఉంటారనమాట.
సో ఇంకా నెక్స్ట్ మేము ఇరవై ఒకటో రోజున బారసాల చేశామండి. సో బారసాల రో- రోజు ఇలా ఇంట్లో పూజలు అన్నమాట. అంటే శాంతులు, హోమాలు ఇలాంటివన్నీ ఉంటుంటాయి కదండి. నూనెలో మొహం చూడటం ఇవన్నీ కూడా చేయించాము. సో ఎ- ఎక్కడైనా గుళ్ళో చేసుకోవచ్చు అని అన్నారు, కానీ మేము ఇంట్లోనే చేయించాము. ఎందుకంటే ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ టైం పడుతుందండి ఈ పూజలన్నీ అయ్యే అయ్యేటప్పటికి. సో అంత టైము ఈ సమ్మర్లో బయట ఎక్కడ ఫ్యాన్ లేకుండా ఏదైనా గుళ్ళో చేయడం అంటే చాలా చాలా కష్టం కదా. ఇంకా ఇంట్లో ఏసీ వేసి అలా వేసి ఉంచేవాళ్ళము. సో ఈ పూజలన్నీ అయ్యేటప్పటికి మార్నింగ్ ఎయిట్కి మొదలు పెడితే ఆఫ్టర్నూన్ వన్ థర్టీకి అయ్యి అయ్యాయండి పూజలన్నీ కూడా. ఆ రోజే నామకరణం అన్నమాట. బారసాల నామకరణం చేసి ఈవినింగ్ ఉయ్యాల్లో వేసాము.
రోగపీడ ఆత్మ సమర్పయామి.
ఆ సత్యానంద వర్తమాన
నివేశం మధ్యం ఆగస్త్య చంద్రగ్రహం. అది చాలా మంచిది ఈ నెల.
ఉత్తర ఫల్గుణి
పేరు రాస్తున్నారు చూడండి. ఏం పేరు పెట్టారు అంటే మా మనవడికి విఖ్యాత్ రామ్ అని పేరు పెట్టారు. నాకైతే చాలా చాలా కొత్తగా అనిపించింది, యూనిక్గా అనిపించింది, చాలా నచ్చింది నాకు విఖ్యాత్ రామ్ అని. సో ఇలాగా నామకరణం అయితే అయిపోయిందండి.
ఏమిటి పేరు?
విఖ్యాత్ రామ్.
విఖ్యాత రామ్. బాగుంది.
Very good. Vikhyath, Vikhyath.
విఖ్యాత రామ్.
విఖ్యాత్.
విఖ్యాత రామ్.
విఖ్యాత రామ్ మహా సూపర్.
విఖ్యాత నాల విఖ్యాత.
ఆ, విఖ్యాత రామ్.
విఖ్యాత రామ్.
నామాసు.
విఖ్యాత రామ్. బా, రాముడి పేరు పెట్టేవయ్యా నిజంగా.
సర్లే.
ఎందుకంటే రేపు శ్రీరామనవమి ముందు పెట్టావు, సూపర్. విఖ్యాత రామయ్య సూపర్.
విజ్ఞానానికి
విఖ్యాత్.
విఖ్యాత ఇగో మన ఉంది కదా.
మీరు లేవండి.
కళాపిన్న.
అమలు నువ్వు కూడా ఒకసారి పిల్లల్ని తీసుకోండి. అమ్మ నాటు పక్క పంపించేయండి.
కళాపిన్ని కాకుండా కల్లా.
వాళ్ళు చెవులో చెప్తారు.
ఇంకా నెక్స్ట్ సో ఇంకా మళ్ళీ ఇరవై ఒకటో రోజున మళ్ళీ మా వియ్యపురాల ఫ్యామిలీ అందరూ వచ్చారు. నెక్స్ట్ డే అంటే ఈ ఈరోజు మేము ఎక్కువగా ఎవరిని పిలవలేదండి. జస్ట్ వాళ్ళ మా వియ్యపురాల ఫ్యామిలీ, మా ఫ్యామిలీ వరకు ఉన్నాము. అలాగే నైబర్స్ అనేవాళ్ళు కంపల్సరీగా పిలుచుకుంటాం కదండి. సో అలా నైబర్స్ని అయితే పిలిచాను. అది కూడా ఈవినింగ్ ఉయ్యాల్లో వేసేటప్పుడు రమ్మని చెప్పాను. సో నెక్స్ట్ డే మేము అందరినీ పిలుచుకొని కొంచెం గ్రాండ్గా హోటల్లో చేసుకున్నాం అన్నమాట. ఉయ్యాల్లో వేయడం అనే కార్యక్రమాన్ని అందరి మధ్యన జరుపుకున్నాము. అంటే మరి అందరి ఆశీస్సులు కావాలి కదండి పిల్లలకి.
కూడా వెయ్యొచ్చు, తప్పేం లేదు.
పైన పట్టుకోండి.
ఉంగరం ఆయనకి ఇవ్వండి మీ అబ్బాయికి. ఆ వస్తువు తీసుకుని వేసేయండి. మీరు ఏం తెచ్చారు?
వేస్తారు వాళ్ళు.
వేసారు ఆల్రెడీ.
సో మా వియ్యపురాలు అయితే పదకొండవ రోజునే బంగారపు మురుగులు, వెండి మురుగులు, అలాగే ఒక రింగు అని పెట్టారు. ఇప్పుడైతే మా అల్లుడు గారు చైన్ కొన్నారనమాట వాళ్ళ అబ్బాయికి. సో ఆ చైన్ ఒకటి వేసుకున్నారు.
సమర్పయామి. విష్ణు శ్రీమాన్ భవ బ్రహ్మారాయణ భవ ధాన్యం ధనం బహుపుత్రం బహుపుత్రం శతం దీర్ఘమాయు. దంపతుల కుమారుని యొక్క నామకరణ సమయంలో ఆ అమ్మమ్మ గారు తాతగారును పుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. దంపతుల కుమారుని యొక్క నామకరణోత్సవందు తాతగారును అమ్మమ్మ ఆ పిల్లల మీద మళ్ళీ కుంకుమ పడిపోతుంది పిల్లల మీద. ఆవిడ చిన్నది పెట్టండి, ఆయనకి ఇచ్చేయండి.
నేను ఏమీ కొనకుండా జస్ట్ ఒక రింగు కొన్నాను. కొని మిగతాది క్యాష్ ఇచ్చాను అనమాట. బాబు పేరు మీద డిపాజిట్ చేయమని క్యాష్ అయితే ఇచ్చానండి. అల్లుడికి అమ్మాయికి ఇద్దరికి బట్టలు పెట్టి, అబ్బాయికి కూడా బట్టలు అవి పెట్టి, ఇవన్నీ ఇంకా కామన్గా జరిగిపోయేవే కదా.
సర్వదా దిక్కు దిగోండి అక్షంతల తర్వాత ఇద్దరు కూడా కొంచెం కొంచెం అక్షంతలు వాడి మీద జాగ్రత్త చూడండి, కంట్లో చెవుల్లోకి వెళ్ళిపోతాయి. నెమ్మదిగా అక్కడ వేయచ్చు. ఇంకెవరు పాలు వేసేది రండమ్మా. విఖ్యాతరాం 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 చెప్పారు కదా పిలవమని.
పిలవమంటే
పాలు వేసినప్పుడు చెప్పాలి కదా. అయ్యమ్మ పాలు వేయండి.
ఇప్పుడు మా వియ్యపురాల అమ్మగారు కూడా వచ్చారని చెప్పాను కదండి, ఆమె కూడా
ముని మనవడిని ఆశీర్వదించారు.
నోట్లో పాలు పోసే కార్యక్రమాన్ని అయితే కొనసాగించాము. ఇప్పుడు కూడా ఎవరు అసలు బేబీకి సిక్స్ మంత్స్ వరకు ఓన్లీ మిల్క్, అంటే అది కూడా తల్లిపాలే ఇవ్వాలి. తల్లిపాలు కానీ ఫార్ములా కానీ ఏదైనా సరే ఓన్లీ మిల్క్ తప్ప ఇంకేమి ఇవ్వకూడదు, అసలు వాటర్ అనేది ఇవ్వద్దు అని చెప్తున్నారండి. ఈ అమ్మాయి మా అమ్మాయి ఫ్రెండ్ అనమాట, హైదరాబాద్ నుండి వచ్చింది. ఓన్లీ బాబుని చూడడానికి మాత్రమే వచ్చింది తన. సో వచ్చింది కానీ ఈ రోజు వరకు ఉండి అసలు ఫంక్షన్ రోజు లేకుండా వెళ్ళిపోయింది. ఈ వీడియో అంతా కూడా తనే క్యాప్చర్ చేసిందండి నా కోసం. సో thank you మేఘనా.
పిల్లలకి పాలు పట్టడం గురించి చెప్తున్నాను కదండి.
బ్రెస్ట్ మిల్క్లోనే ఒక ఎయిటీ పర్సెంట్ ఆఫ్ వాటర్ అనేది ఉంటుందటండి. ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే మిల్క్ ఉంటుందంట. సో అందుకని బ్రెస్ట్ మిల్క్ పట్టేటప్పుడు సిక్స్ మంత్స్ వరకు వాటర్ అనేది అసలు వేయద్దు, తల్లిపాలు తప్ప ఇంకేమీ పెట్టద్దు అని చ డాక్టర్లు పదే పదే చెప్తున్నారండి.
అంటే ఏ పాలైనా సరే పాలే పట్టాలి, వాటర్ అనేది అస్సలు ఇవ్వద్దు అని చెప్తున్నారు.
సో మాకు కూడా అలాగే చెప్పారు. ఇంకా అందుకని ప్రజెంట్ అయితే తల్లిపాలే పడుతున్నాము.
ఇంకా ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి ఇలా ఉయ్యాల్లో వేయమన్నారు. మనకి ఎప్పుడు తెలిసిందే కదా, ఒక పట్టు చీరలో ఒక గొడ్డ అంటే రుబ్బు పత్రం ఉంటుంది కదండి, రుబ్బు రోలు పత్రాన్ని వేసి ఫస్ట్, తర్వాత మేము బాబుని ఉయ్యాల్లో వేసాము. సో వాళ్ళ నాన్నగారు ఒక ఉయ్యాలైతే కొన్నారండి ఇలాగే క్లాత్ది. తర్వాత అయితే అందులో వేసాము. ప్రజెంట్ ఒక పట్టు చీరలో అనేది వేయాలి కాబట్టి ఇక్కడ అందులో చీరలో అయితే వేసాము. ఇంకా ఈ టైంకి జస్ట్ మా వదిన వాళ్ళు అండ్ పక్కన నైబర్స్ చెప్పాను కదా, వాళ్ళు వచ్చారు.
వటపత్ర సాయికి వరహాల లాలి, రాజీవ నేత్రునికి రతనాల లాలి, మురిపాల కృష్ణునికి. మురిపాల కృష్ణునికి ముత్యాల లాలి, జగమేలు స్వామికి పగడాల లాలి, వటపత్ర సాయికి వరహాల లాలి, రాజీవ నేత్రునికి రతనాల లాలి. కరిరాజముకునికి కరిరాజముకునికి గిరితనయ లాలి, కరిరాజముకునికి గిరితనయ లాలి, పరమాంశభవునికి పరమాత్మ లాలి, వటపత్రశాయికి వరహాల లాలి, రాజీవ నేత్రునికి రతనాల లాలి, లాలి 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 లాలి. అలమేలుపతికి అనమయ్య లాలి, అలమేలుపతికి అనమయ్య లాలి, కోదండరామునికి గోపయ్య లాలి, కోదండరామునికి గోపయ్య లాలి, శ్యామలాంగునికి శ్యామయ్య లాలి, శ్యామలాంగునికి శ్యామయ్య లాలి, ఆగమసుతునికి త్యాగయ్య లాలి, వటపత్రశాయికి వరహాల లాలి, రాజీవ నేత్రునికి రతనాల లాలి, లాలి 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 లాలి.
సో చెప్పాను కదండి, నెక్స్ట్ డే మేము ఒక హోటల్లో అయితే మేము లంచ్కి అందరినీ ఇన్వైట్ చేసాం కదా, అది హోటల్ వివానా అండి. సిరిపురం దగ్గరలో ఉంది. సిరిపురం హెచ్ఎస్బిసి ఆపోజిట్లో ఉంది కదా వివానా హోటల్. మేము ప్రిపేర్ అయ్యామన్నమాట హోటల్ వివానాలో చేయడానికి. సో ఇంకా ఆ రోజు మార్నింగే నేను వ్యాన్ಗೆ వెళ్ళి కొంచెం ఇలా వీడియోని అయితే తీసుకున్నానండి. జస్ట్ తర్వాత తర్వాత ఎలాగో అవ్వదు, ముందు స్టార్టింగ్ వేగంగా వెళ్ళిపోయి కొంచెం వీడియోస్, ఫొటోసు, ఫోటోగ్రాఫర్ చేత ఫొటోసు అలా తీయించుకున్నాం అనమాట. ఈ హాల్లో ఓన్లీ సిట్టింగ్ వరకు అండ్ స్నాక్స్ వరకు అయితే ఉంచామండి. పైన ఇంకొక హాల్ ఉంది, ఆ హాల్లో మేము లంచ్ పెట్టుకున్నాము. అంటే వన్ ఫిఫ్టీ దాటితే పైన హాల్ ఇస్తారనమాట. డెకరేషన్కి ఫార్టీ థౌజండ్ తీసుకున్నారండి. అందులో ఉయ్యాలకే ఫిఫ్టీన్ థౌజండ్ తీసుకున్నారు రెంట్. ఒక రోజుకి ఫిఫ్టీన్ థౌజండ్ అంట ఈ వెండి ఉయ్యాల. మేము ఇంకా చిన్నది అడిగాము, అది అంటే వుడెన్ ఉయ్యాలే అడిగాము యాక్చువల్గా, అది లేదన్నారు. సో వెండి ఉయ్యాలని తీసుకున్నాం అనమాట. దానికి రేట్ ఎక్కువ వేశారు వాళ్ళు, పదిహేను వేలు అంటే టూ మచ్ అండి. సో ఇవన్నీ కాకపోతే ఒరిజినల్ ఫ్లవర్సే వాడారు మొత్తం అన్ని చోట్ల. అందుకని నాకు ఫ్లవర్స్ వరకు అయితే ఒక ట్వంటీ థౌజండ్ అనేది నాకు పర్వాలేదు అనిపించింది, ఎందుకంటే ఒరిజినల్ వాడారు కాబట్టి. సో ఇలా డెకరేషన్ వరకు అయితే ఫార్టీ థౌజండ్ అయిందండి. ఇంకా వీడియోగ్రాఫర్ వచ్చి వెయిట్ చేస్తున్నారు, అబ్బాయి ఇంకా రెడీ అవుతున్నాడు. అందరికీ లెవెన్ ఓ క్లాక్ అని చెప్పామన్నమాట, అంటే ఉయ్యాల్లో వేయడమే కదా ఇంకా. సో అందరూ వచ్చిన తర్వాత వేస్తే బాగుంటుందని లెవెన్ ఓ క్లాక్ అని చెప్పాము. అందరూ ఒక్కొక్కరు రావడం స్టార్ట్ చేశారు. సో ఈలోగా కొంచెం ఖాళీగా ఉందని ఫోటోగ్రాఫర్ అయితే ఫొటోస్ తీశారు. నా ఛానల్లో నెక్స్ట్ వీడియో బారసాల వీడియోయే ఉంటుందండి, అంటే చిన్నదే, అది వీడియోగ్రాఫర్లు ఇస్తారు కదా సినిమాటిక్ది, అది మాత్రమే పెడతాను.
మీకే తీస్తున్నా.
ప్రజెంట్ అయితే అసలు ఖాళీ ఉండట్లేదండి, బాబుతోటే ఎక్కువ అయిపోతుందన్నమాట.
అలా కూడా జరుగుతుంది.
అంటే వాడు లేచినప్పుడు వాడితో ఆడుకోవడం, లేదు అంటే ఇంకా మిగతా పనులు చేసుకోవడంతో అయిపోతుంది.
సైలెన్స్ ప్లీజ్, సైలెన్స్ ప్లీజ్.
సో ఖాళీ అనేది ఉండట్లేదు.
అదో పేరు పెడుతున్నారు, పేరు కొత్తగా.
రామండి మా మనమడు పేరు.
సో ఇది నేను ఫస్ట్ మంత్కి ఇలా ఇంట్లో జస్ట్ చాలా సరదాగా తీసిందనమాట. అన్నీ <laughs> వాడికి బారసాల జరిగిన రోజు ఏమేమి వచ్చాయి, అలాగే ఇలా పౌడర్స్, షాంపూ వాటితో వన్ తయారు చేసి వన్ మంత్ అయిందని పెట్టాను. సో ఈ వీడియోనైతే ఇక్కడతో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Please subscribe our channel Kalapini stories.